సార్ చెప్పండి, స్టేట్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో, సో సెంట్రల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ బీజేపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఎందుకు సార్ బీజేపీ why?
అదే కార్యక్రమాలు, సంక్షేమము, వ్యాక్సిన్ కానివ్వండి, ఇదే ధరల నియంత్రణ కానివ్వండి, మళ్ళీ ఇంకొకసారి అధికారం బీజేపీకి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
సో సెంట్రల్లో modi మళ్ళీ పిఎం అంటారా?
modi ని కన్ఫర్మ్. నాలుగు వందల సీట్లు అంటున్నారు కానీ నాలుగు వందలు లేకపోయినా కానీ మెజార్టీ అయితే మళ్ళీ వాళ్ళకే, మళ్ళీ వాళ్ళే వస్తారు ప్రధానమంత్రి మళ్ళీ.
ఓకే. సో ఇది రాహుల్ గాంధీ గారు చూసుకుంటే భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పేసి చేస్తారు, సో అదే ఏం ఎఫెక్ట్ చూపించదు అంటారా?
అంత ఏం ఎఫెక్ట్ ఉండదండి అది. ఈ ఈసారికైతే ఇక బీజేపీనే వస్తుంది, నెక్స్ట్ తర్వాత చెప్పలేము. ఇంకా
సో సెంట్రల్లో కాకుండా ఇప్పుడు లోకల్గా వచ్చేస్తే మనం మల్కాజ్గిరిలో చూసుకుంటే ఇప్పుడు ప్రధానంగా పార్టీస్ అన్ని అభ్యర్థులను ప్రకటించేసినాయి. సో ఇట్లా ఈ లోకల్లో చూసుకుంటే ఏ క్యాండిడేట్ గెలవబోతున్నాడు అంటారు ఇక్కడ కూడా?
ఇక్కడైతే బీజేపీనే వస్తుంది. క్యాండిడేట్ ఎవరైనా కానీ, Etela Rajender అక్కడ హుజూరాబాద్ ఉన్నా కానీ ఇక్కడ లోకల్ లాగా నాన్ లోకల్ అయినా కానీ ఇక్కడ బీజేపీని గెలుస్తుంది, బీజేపీని గెలుస్తుంది.
అంటే నార్మల్గా పబ్లిక్ అంటున్నారు, అంటే కొంతమంది ఏమంటారు అంటే ఆడ హుజూరాబాద్లో గెలవలే, గజ్వేల్లో గెలవలే, ఈడ మల్కాజ్గిరిలో ఏం గెలుస్తావు అన్నట్టు అంటారు.
అది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఎంపీ కదా, ఎంపీ ఇక్కడ బీజేపీ ఎవరు నిలబెట్టినా కానీ బీజేపీనే నిలుస్తుంది, బీజేపీ గెలుస్తుంది.
బీజేపీ గెలుస్తుంది. అంటే ఇటు మళ్ళీ కాంగ్రెస్ చూసుకుంటే అలాగే బీఆర్ఎస్ చూసుకుంటే లక్ష్మారెడ్డి కానీ ఆరు సునీత మహేందర్ రెడ్డి కానీ వీళ్ళు ఉన్నారు కదా, సో వీళ్ళు తెలుసా లోకల్గా ఎవరికన్నా?
వాళ్ళు ఎవరికి తెలియదండి, అయినా అక్కడ బీజేపీనే గెలుస్తుంది, పక్కా గెలుస్తుంది.
పక్కా.
కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు, బీజేపీనే గెలుస్తుంది.
అంటే ఇది చూసుకుంటే లాస్ట్ టైం revanth reddy అక్కడ కొడంగల్ ఓడిపోయినాక వచ్చి ఇక్కడ గెలిపించారు లైక్ మల్కాజ్గిరి.
అవును,
సో ఇట్లానే Etela కూడా అట్లా ఏమైనా ఛాన్స్ ఉంటుందంటారా?
Etela పక్కా ఉంటుంది, పక్కా Etela కే ఉంటుంది,
అంటే అక్కడ సెంటిమెంట్గా అంటే గెలవలేరని చెప్పేసి ఆ సానుభూతితో ఏమైనా ఓట్లు పడవచ్చు అంటారా?
పక్కా సానుభూతి ఉంటుంది, ఇక్కడ పార్టీ పరంగా కూడా ఉంటుంది. కన్ఫామ్గా అయితే Etela Rajender గెలుస్తాడు.
ప్లస్ రీసెంట్గా చూసుకుంటే మొన్న modi గారు కూడా వచ్చారు ఇక్కడికి, సో వచ్చి అదేమన్నా బూస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా?
అవును, బూ ఆయన రాని రాకుండా పోని అది బూస్ట్ అయితే ఉంటుంది కంపల్సరీ,
సో ఎవరున్నా లేకున్నా.
కంపల్సరీ బీజేపీనే వస్తుంది.